RDT స్వచ్ఛంద సంస్థను రక్షించుకునేందుకు ప్రజలంతా కలిసి కట్టుగా ముందుకు రావాలని రాప్తాడు నియోజకవర్గం ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేస్ పిలుపునివ్వడం జరిగింది. అనంతపురం జిల్లా కేంద్రంలో స్థానిక కలెక్టరేట్ కార్యాలయం వద్ద అన్ని దళిత సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. బుధవారం మధ్యాహ్నం 2 గంటల 50 నిమిషాల సమయంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేస్ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేస్, ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర నేత కేపీ నారాయణస్వామి, చిన్న పెద్దన్న, ఇతర ఎంఆర్పీఎస్ నాయకులంతా కూడా మీడియాతో మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలో ఉన్న ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ నిరుపేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ 1969లో స్థాపించినప్పటి నుంచి జిల్లాలో ఉచితంగా అనేక సేవలు చేస్తుందన్నారు. ప్రజలకు ఉచిత వైద్యం, విద్యార్థినీలకు ఉచిత విద్య, రైతులకు పండ్ల తోట పెంపకం, పక్కా గృహాలు నిర్మించడం, దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా అనేక సేవా కార్యక్రమాలు ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ చేపడుతుందని, ఇటువంటి ఆర్డిటి స్వచ్ఛంద సంస్థను రక్షించుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఆర్డిటి రక్షించుకునే ప్రతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేస్, దళిత సంఘం నేతలు కేపీ నారాయణస్వామి, చిర్రోల రామాంజనేయులు, ఇతర ఎంఆర్పిఎస్ నేతలంతా కూడా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘం నేతలతో పాటు ఎంఆర్పిఎస్, ఇతర ప్రజా సంఘ నాయకులంతా పాల్గొన్నారు.
ముందుగా జై భీమ్. ఆర్డిటి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడమైనది. అయితే అన్ని సంఘాలు నాయకులందరూ ప్రతినిధులు వచ్చి ఈరోజు ఈ సభ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎఫ్సిఆర్ఐ ఖచ్చితంగా మాకు అమలు కావాలి. రద్దు చేసినటువంటి వాటిని తీసివేసి గవర్నమెంట్ వెంటనే మాకు అమలు చేయాలి. ఆర్డీని పునః ప్రారంభించాలి. ఖచ్చితంగా చేయని వెడల మేము జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టినాం. ఈరోజు ఇంతటితోనే ఆగకుండా రేపు నుంచి పలు దశాల్లో కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వెంటనే గవర్నమెంట్ను మరి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి వెంటనే ఆర్డీ సంస్థను పునః ప్రారంభించాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే మరి ఫెర్రర్ గారు చేసినటువంటి సేవ మరి ఆకాశానికి, ఆయన సేవ ఆకాశానికి అంటినట్టుగా చేశాడు. ఆయన సేవ మరవలేనిది, మాటలతో చెప్పలేనిది, మనం ఏ రకంగా కూడా ఆ సేవను వర్ణించలేని పద్ధతిలో ఆయన సేవ చేశాడు. కాబట్టి ఆయనను ఖచ్చితంగా ఆయన కోరికను నెరవేర్చాలి. ఆ బాధ్యత మా అందరిది, అనంతపురం జిల్లా వాసులని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఆర్డీటీలో నేను క్రిస్టియన్ మతస్థుడే అయితే ఖచ్చితంగా నాకు సేవ చేయడానికి మతం అడ్డం వస్తే నాకు ఈ రోజు నుంచి క్రిస్టియన్ మతం నాకు అక్కర్లేదని చెప్పినాడు. మరి ఈరోజు క్రిస్టియన్ మతాన్ని మరి రుద్ది ఆయన ఇబ్బందులు కలిగించే, ఆ సంస్థ ఇబ్బంది కలిగించే పరిస్థితికి వస్తున్నారు. ఇది తప్పని చెప్పి మేము భావిస్తున్నాం. ఏనాడు క్రిస్టియన్లు ఆయన ప్రలోభ చేయలేదు, సేవతో ముందుకు వచ్చాడు తప్ప ఏ ఒక్క వ్యక్తి అక్కడ పోయినటువంటి వ్యక్తి మాకు పని ఉంది, మాకు హార్ట్ పేషెంట్లు, మేము ఫలానా పేషెంట్లు అని చెప్తే వాళ్ళు స్పందించి అసలు మానవతా దృక్పథం అంటే వాళ్ళే, మానవత్వం అంటే వాళ్ళే, మానవత్వంతో కూడినటువంటి విన్సెంట్ ఫెర్రర్ గారి యొక్క ఆలోచన.
ఆర్డిటి సంస్థ ఈ అనంతపురం జిల్లాలోనే కాదు, మన రాష్ట్రంలో చాలా ఉమ్మడి రాష్ట్రంలోనే వాళ్ళు చేసినటువంటి సేవలు మన ఆర్డిటి ఫాదర్ గారు చేసినటువంటి సేవలకు ఈ జిల్లానే కాదు, ఉమ్మడి రాష్ట్రం అంతా కూడా, రెండు రాష్ట్రాల్లో కూడా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా ఆ ఆర్డిటి ఫాదర్కి, ఆయన ఆ సంస్థకి రుణపడి ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వము ఆ ఆర్డిటి సంస్థని రానివ్వకోకుండా వాళ్ళ అకౌంట్ని ఖచ్చితంగా రెన్యువల్ చేయాలి. ఈ జిల్లాలో ప్రజా సంఘాల నాయకులందరూ పేరు పేరున పెద్దలు నారాయణ స్వామి గారు, పెద్దన్న, చిన్న పెద్దన్న, మిగతా సంఘాలకు సంబంధించినటువంటి అందరూ కూడా ఉమ్మడిగా ఈ రాష్ట్రాన్ని, ఈ జిల్లాలో అంచెలంచెలుగా ఇక్కడ ప్రోగ్రాములు చేసేదానికి ఎనుకాడబోము. ఆర్డిటి సమస్య కోసము ఏదైతే ప్రాణాలు రక్షించినటువంటి ఆర్డిటి ఈ ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు అందరికీ కూడా ఈ సంఘము ఆర్డిటి ఒక ప్రాణం ఇచ్చింది, ఒక విలువను పెంచింది. మా గుడిసె, పూరి గుడిసెల్లో ఉండబడినటువంటి వారికి ఇండ్లు కట్టించి, హాస్పిటళ్ళు, డాక్టర్లు, చదువులు, ప్రత్యేకంగా ఆ ప్రభుత్వాలు చేయనటువంటి పనులు ఈ ఆర్డిటి సమస్య చేసింది. కాబట్టి ఈ సంస్థ కోసము ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మోడీ గారిని ప్రాణాలు తీసుకోవడానికి కూడా ఆర్డిటి సంస్థ కోసము అనంతపురం జిల్లా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అన్ని కులాలు, అణగారిన కులాలు, సంఘాలన్నీ కూడా ఐక్యంతో ముందుకు పోతామని చెప్పనని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా, పవన్ కళ్యాణ్ కూడా మోడీని ఒప్పించి వీళ్ళ సమస్యని రెన్యువల్ చేసే విధంగా చొరవ చూపాలని చెప్పనని ఆ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చెప్తూ హెచ్చరిక చేస్తున్నామని చెప్పనని తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి నా తోటి రక్త బంధువులందరికీ, ప్రజా సంఘాల వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముందున్నటువంటి మీ ప్రెస్సోళ్ళకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది ముందుకు పోయే విధంగా ప్రెస్సోళ్ళు ముందుకు తీసుకోవాలని చెప్పనని ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు.